అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు అయితే మేమైతే చేపల పులుసు అయితే చేస్తున్నాను. నేను చేపల పులుసు, చేపలు తెచ్చారండి మా వారైతే. అందుకనేసి చేపల పులుసు అయితే పెడదామనేసి చాలా రోజులు అయింది పెట్టి. అందుకనేసి ఈ రోజు అయితే నేను మీకైతే వీడియో చూపిద్దామనేసి అయితే వీడియో తీస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. లాస్ట్లో చిన్న ట్విస్ట్ ఉంది, ఆ లాస్ట్ చెప్తారు ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకైతే కావాల్సిన పదార్థాలు అయితే ఉల్లిపాయ మనం ముద్ద చేసుకోండి, ఆనియన్, చింతపండు నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ తెలుసు కదా మీకు. మసాలా అండి, మసాలా కూడా ఏమనుకోకండి, సారీ. ఇప్పుడు మనం
ఒక యూట్యూబర్ బాధ ఒక యూట్యూబర్కి అర్థమవుద్ది. ఎందుకంటే ఫోను తీస్తూ వంట చేస్తూ అంటే చాలా కష్టం. ఏదో తీస్తుంది అని అనుకుంటారు, కానీ చాలా కష్టమండి.
పుట్టినరోజేమో పుట్టినరోజేమో ఆనియన్స్ పేస్ట్ వేసేసుకోండి.
పులుసు అయితే మగ్గాక కొత్తిమీర అయితే కొంచెం వేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే రెండు ట్రిప్పుల కింద వేస్తాను, ఎందుకంటే ఫస్ట్ లాస్ట్ కూడా వేస్తాను. దింపేటప్పుడు కూడా కొత్తిమీర అయితే వేసి అప్పుడు దింపుతాను, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకనేసి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే పులుసు అయితే మరగబెట్టి కొంచెం అప్పుడైతే చేప ముక్కలు అయితే వేస్తానండి. ఎందుకంటే ముందే మనం చేప ముక్కలతో ఫ్రై చేసేస్తే మొత్తం విడిపోతాయండి. పులుసు అయితే మగ్గించేసి అప్పుడు నెక్స్ట్ వేస్తానండి. అప్పుడు ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే వండించుకొని అప్పుడు కట్టేసుకుంటే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది.
మనకి తినడానికి అయితే చాలా ఈజీగా వస్తాయండి. టేస్ట్ అయితే చూద్దాం ఎట్లా ఉందో చేపల పులుసు. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన channel first of all subscribe చేయండి. మరి అని చెప్పాను కదా, ఇంకో వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.